మహాత్మా గాంధీ యూనివర్సిటీ బోధన, బోధనేతర ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని మహాత్మా గాంధీ యూనివర్సిటీ బోధన మరియు బోధనేతర ఉద్యోగుల జేఏసీ నేతలు కోరారు. తమ దీర్ఘకాలిక సమస్యలను సానుభూతితో పరిశీలించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. తమ సమస్యలను పరిష్కరించాలని మహాత్మాగాంధీ యూనివర్సిటీ బోధన మరియు బోధనేతర ఉద్యోగుల జేఏసీ నాయకులు మంగళవారం యూనివర్సిటీ ఆవరణలో సమస్యలతో కూడిన వినతిపత్రాలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంట్రాక్టు మరియు పార్ట్ టైం సిబ్బందిని క్రమబద్ధీకరించాలని, సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని, సీఏఎస్ ప్రమోషన్లు, పెండింగ్లో ఉన్న ఈపీఎఫ్ చెల్లింపులు వంటి దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఉద్యోగ భద్రత, న్యాయమైన వేతనాలు, ఉద్యోగుల హక్కుల రక్షణను నిర్ధారించాలని కోరారు. ఈ కార్యక్రమంలో చింత శ్యాంసుందర్, తిరుపతి శ్రీనివాస్, కత్తుల ఉమా, సత్యనారాయణ రెడ్డి, అనిత, షరీఫ్, అరవింద్, శేఖర్, రమేష్ నాయక్, నసీహా, తన్వీర్, రామకృష్ణ, శ్రీనివాస్, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.